సృజన, ఎలాంటి అబ్బాయిని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నావే? పర్లేదు చెప్పు.
మంచోడై ఉండాలి, నన్ను బాగా చూసుకోవాలి, ఫ్యామిలీ ఎవరు ఉండకూడదు, అనాథై ఉండాలి, ముఖ్యంగా నేను చెప్పినట్టు వినాలి. అమ్మ, తమ్ముడికి ఎలాంటి అమ్మాయి రావాలనుకుంటున్నావు?
ఏముంటుందే, వాడు చేసుకునే అమ్మాయి ఏజ్ కూడా నీ ఏజే ఉంటుంది కాబట్టి తను కూడా నీలాగే ఆలోచిస్తే మా అవసరం ఏముంటుందే? ఇలా ఉంటేనే కదా వచ్చిన అమ్మాయికి ఇష్టం ఉంటుంది.
అదేంటమ్మా అలా అనేసావు?
మరి ఏం చెప్పమంటావే? కుటుంబాన్ని వద్దంటున్నావు, వచ్చినవాడు నీ చెప్పు చేతల్లో ఉండాలంటున్నావు, అది అధికారం అవుద్ది. భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకుంటూ కలిసిమెలిసి ఉంటేనే కుటుంబం అవుద్ది. అలాంటిది కుటుంబాన్నే వద్దంటున్నావు. రేపు పొద్దున మన ఇంటికి వచ్చిన కోడలు తను కూడా నీలాగే ఆలోచిస్తే మీ అమ్మా నాన్నల పరిస్థితి ఏంటో ఆలోచించావా?
సారీ అమ్మా.